ఒకేసారి కలవడానికి మనకి స్థలం కావచ్చు, లేదంటే మిగతా పరిస్థితులు కావచ్చు. నేను ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాలో ఎక్కువ రోజులు ఉండడానికి ఎందుకు నిర్ణయించుకున్నానంటే, నేను ఎక్కువ మందిని కలవడానికి, అర్థం చేసుకోవడానికి. కానీ pawan kalyan అనే వ్యక్తి ఎక్కడో ఒంటి స్తంభం మేడలో కూర్చున్న వ్యక్తి కాదు, నేలపైన తిరిగే వ్యక్తి, నేల కష్టాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి. మీరు నా గుండెలో ఉంటారు కాబట్టి నేను అంటే ఎందుకు ఎందుకు నాకు ఇంత ఇష్టం, ప్రజలు అనే పదం కూడా నాకు చాలా ఇంపర్సనల్గా ఉంటుంది. నా వాళ్ళు అనిపిస్తే, మన వాళ్ళు అనిపిస్తే. ఎందుకు అనిపిస్తుంటే మనకి మానవ పుట్టుక ఒకే ఒకసారి జరుగుతుంది, మళ్ళీ జరుగుతుందో లేదో తెలియదు. చాలా యాక్సిడెంటల్ అది మనిషిగా పుట్టడం. అలాంటిది ఇన్ని సమస్యలు ఇన్నిటిని మన భారతదేశ సంప్రదా సాంప్రదాయంలోనే వసుదైక కుటుంబం అంటాం, మనుషులంతా ఒకటి, మనది కుటుంబం అంతా మంది. నాకు దాన్ని నమ్ముతాను నేను, చిన్నప్పుడు దాంట్లో పెరిగాను నేను, ఇప్పటికీ అదే నమ్ముతాను. అందుకని నాకు సాటి మనిషి మీద, సాటి సాటి వారి మీద నాకు చాలా ప్రేమ. అందుకనే నిన్న కూడా ఇది చెప్తా ఉంటే సినిమాల గురించి ఏదో మాట్లాడితే, సినిమాల్లో కూడా నా అక్క చెల్లెలతో కలిసి సినిమాలు చూడాలని కోరుకున్నాను. మా అమ్మతో వెళ్తే ఇబ్బంది లేని సినిమాలు, నేను అలాంటి సినిమాలు చేశాను దాదాపు ఒకటి రెండు సందర్భాలు నాకు ఇష్టం లేనివి కూడా చేయాల్సి వచ్చినప్పుడు నడుచుకుని వెళ్ళిపోయేవాడిని కొన్ని పరిస్థితులు. సో అలాంటిది రాజకీయ వ్యవస్థకు వచ్చినప్పుడు రాజకీయ పొలిటికల్ పార్టీ పెట్టడం చాలా కష్టమైన పని. కొన్ని ఒక పాతి కోట్లు ట్యాక్స్ కట్టగలం అంటే ప్రతి వంద రూపాయలకి ముప్పై ముప్పై ఐదు రూపాయలు ట్యాక్స్ కట్టాలి మనకి, నలభై దాదాపు ఫార్టీ పర్సెంట్. అలాంటిది నేను ఒక ట్యాక్సే పాతి కోట్లు కట్టానంటే నేను ఎంత సంపాదించగలను మీరు అర్థం చేసుకోండి. కానీ ఎందుకు నేను ఇవన్నీ దాటి వదిలి వచ్చానంటే నాకు విసుగుంది. కేవలం డబ్బులు, అధికారం, అభివృద్ధి కొందరికి, అధికారం కొందరికి, దానివల్ల వచ్చిన అసమానతలు నాకు చాలా ఇబ్బంది కలిగించినాయి. సినిమాల్లో ఒక సమస్యకి కొడుతురు గారు ఉండండి, సినిమాల్లో బాబు కొంచెం మీరు అడ్డం లేకుండా ఉంటారా, నాకు మా వాళ్ళకి అడ్డం లేకుండా ఉంటారా? ఈ కెమెరా కూడా, ఈ కెమెరా కొంచెం సెంటర్లో పెట్టుకుని తీయండి, నాకు కావాలంటే మార్చుకుంటే నాకు ఇబ్బందిగా ఉంది. మీ అందరూ నాకు సుఖం ఇష్టం లేదు, నొప్పి కావాలి, నాకు బాధ కావాలి, నొప్పి రావాలి. చాలామంది అంటారు పాలిటిక్స్లో ఉన్నప్పుడు మనం అనవసరంగా తిడతారు, అనవసరంగా అంటారంటే ఒకటి భరించాలి బాధ. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పది పాతిక సంవత్సరాలను ఎందుకు చెప్పాను, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఏదో అనాలోచితంగానో తెలివి తక్కువగా చెప్పలా.
ఒక తరాన్ని ప్రసవింపజేయడానికి, ఒక మార్పును తీసుకురావడానికి పాతిక సంవత్సరాలు పడుతుంది. భరించాలి ఒకడు, తిట్లు తినాలి ఒకడు, అందరి దగ్గర భరించాలి. ఎందుకంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకు, ఇంతమంది కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి, కా మన తెలుగుదేశం దగ్గర నుంచి మిగతా ఎవరు నన్ను తిట్టినా ఒక వ్యక్తిని ఎందుకు తిట్టాలి మీరు అందరూ ఆలోచించాలి. వాడు ఏం ద్రోహం చేశాడు? వాడేం ద్రోహం చేయలేదు కాబట్టి వాడు మార్పు తీసుకొస్తాడు కాబట్టి ఇంతమంది కలిసి తిడుతున్నారు. సో మనం ఎంత బలమైన వ్యక్తి అర్థమవుతుందా? ఇంతమంది కలిసి ఒకరిని తిడుతున్నారంటే బలం మనకుంది, వాళ్ళకి లేదు. నేను పాలిటిక్స్ని చాలా సాంప్రదాయంగా, చాలా మర్యాదపూర్వకంగా చేస్తాను. వాళ్ళు ఎవరికి అర్థం కాని విషయం కూడా ఏంటంటే, నాకు వీళ్ళలాంటి భాష ఉంది, వీళ్ళలాంటి వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళగలరు, నేను కొంత విలువలతో కూడిన రాజకీయం చేయాలని వచ్చాను. రాజకీయ వ్యవస్థ విలువలతో కూడింది. రాజ్యాంగం రాసింది జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజ్యాంగం రాయలేరు. అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి గొప్ప మహానుభావులే అంబేద్కర్ రాజ్యాంగం రాయగలరు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాజ్యాంగం రాయలేరు, అంబేద్కర్ మహాశైలి రాయాలి. అలాంటి గొప్ప వాళ్ళు పాలు పాలాభిషేకం చేసిన ఎవరికి చేసినా గొప్ప మహానుభావులు చేస్తాం, అంత గొప్ప వ్యక్తులు. అంటే వీళ్ళందరికీ ఎలా ఉంటుందంటే రాజ్యాంగం స్ఫూర్తి కేవలం పేరుకే కానీ వీళ్ళు చేసే దిగజారుడు వ్యవహారం కానీ, దిగజారుడు పాలిటిక్స్ కానీ ఇలా తిట్టేస్తే భయపడతామని అనుకుంటారు. వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే pawan kalyan అనే వ్యక్తి చూడటానికి మెత్త కనిపిస్తాడు, దగ్గరికి వస్తే తోలు తీసేస్తాను, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తాను. పాలి పాలిటిక్స్లో కావాల్సింది చాలా గట్టి మనస్తత్వం కావాలి, బలమైన సంకల్పం. దోచే మీకే, ఇసుక మాఫియాలు చేసే మీకే, స్కాములు చేసే మీకే అంత బలం ఉన్నప్పుడు, అంత మీకు అహంకారం, మీరు ఆధిపత్య పోరు మీరు చూస్తుంటే ఏమీ చెయ్యని నాకు, ప్రజా సంక్షేమం కోసం నిలబడే మాకు ఎంత తెగింపు ఉండదు వీళ్ళు ఆలోచించుకోగలరా? ఈ మూర్ఖులకి అర్థం కానిది ఏంటంటే, నేను చాలా చిన్న వయసులో సాయుధ పోరాటం చేయడానికి సిద్ధమై వచ్చాను చిన్నప్పటి నుంచి. వీళ్ళకి నేను సినిమా యాక్టర్గా కనిపించవచ్చు, సినిమాల్లో డ్యాన్స్లు వేసాను, సినిమాలో డైలాగులు చెప్పాను అని అనుకుంటున్నారే వాళ్ళందరూ. బయటికి వస్తే రండి చూపిస్తాను నేనేంటో మీకు. కానీ నిజంగా నేను వ్యక్తిగత విమర్శలే చేయాలని చాలా బలంగా చేస్తాను. నేను ఎందుకంటే అన్ని తెగించిన రోజు ఇంట్లోంచి బయటకు వచ్చినప్పుడు ఒంటి మీద బట్టలు వేసుకుని వస్తాను, తిరిగి వెళ్ళటం ఇంతే. వెనకాల.